హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుని అయితే కోరుకుంటున్నాము. సో ఈరోజు అయితే ఇంకో వీడియోతో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. సో చూడండి, ఇక్కడ మా పెద్దమ్మ ఇంకా మా అమ్మ అయితే ఏదో చేస్తున్నారు. సో వాళ్ళనైతే అడుగుదాం, ఎట్లున్నారు ఇద్దరు? మంచిగా ఉన్నారా?
ఇవాళ దర్జా ఉన్నాం. ఇవాళ ఏ పంచాయతీ లేదు, గొడవ లేదు.
మరి ఏం చేస్తున్నారు సబ్స్క్రైబర్స్ కోసం?
నేనేం గోంగూర గిల్తున్నా, ఆమె ఒట్టి చేపలు గిల్తుంది.
నేను వట్టి చేపలు మొత్తం క్లీన్ చేస్తున్నా.
ఓహో, వట్టి చేపలు గోంగూర చేస్తున్నారా?
ఇవాళ మస్తు ఉంటుంది.
మొత్తం ఇక క్లీన్ చేస్తా.
గొంతు కాడ వేయంగానే జారిపోద్ది ఇవాళ.
ఎండు చేప గోంగూర.
ఎండు చేపలు గోంగూర.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ అయితే గోంగూర అయితే గిల్లుకుంటున్నారు. ఈరోజు అయితే ఫుల్ వర్షం పడ్డది. అసలు మార్నింగ్ నుంచి వీడియో తీయాలంటే అసలు అవ్వలేదు. అందుకే ఇప్పుడు సాయంత్రం అయితే కొంచెం వర్షం తగ్గితే వీడియో అయితే తీస్తున్నాము. సో ఇక్కడైతే మా మదర్ అయితే చూడండి ఎండు చేపలు క్లీన్ చేసుకుంటున్నారు.
ఎండు చేప
సో ఇక్కడైతే చూడండి, ఎండు చేప అయితే తీసుకొని ఫస్ట్ అయితే మనకి హెడ్ ఉంటుంది కదా, అదైతే తీసేసుకుంటున్నారు. సో పక్కన సైడ్ నుంచి మనకి తోకలు అవి ఉంటే అవి కూడా క్లీన్ చేసేసుకోవాలి.
అచ్చా.
ఆ తర్వాత మనం చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకుంటే సరిపోతుంది ఈ విధంగా.
అంతే.
సో గోంగూర ఎన్ని కట్టలు తీసుకున్నారు?
2
రెండు.
కడ్డి చేపలు 100 గ్రామ్ కడ్డి చేపలు, గోంగూర 2 కట్టలు.
100 గ్రాములు.
సరే, తొందర తొందరగా క్లీన్ చేసుకొని మరి ప్రాసెస్ చూపియండి సబ్స్క్రైబర్స్కి.
అయిపోతుంది, ఇక అయిపోయింది మీకు క్లీన్.
సో మన సబ్స్క్రైబర్ అడిగారంట ప్రియారెడ్డి గారు. సో స్పెషల్లీ ఆమె కోసం అయితే రెసిపీ అయితే చేస్తున్నాము. సో మన నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే పెద్దమ్మ అయితే గోంగూర మొత్తం అయితే కడుగుతున్నారు. గోంగూర అనేది మంచిగా చూసుకొని క్లీన్ చేసుకోవాలి, మనకు పురుగులా ఉంటాయి.
పురుగులు ఉంటాయి.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకొకసారి మంచిగా రెండోసారి కూడా మంచిగా అయితే కడుక్కుంటున్నాము. సో గోంగూర ఆకుకూర కాబట్టి మనం చూసి కడుక్కొని మంచిగా వండుకోవాలి. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక కడాయి అయితే పెట్టుకొని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, టమాటాలు ఒక 3 తీసుకున్నారు పెద్ద సైజు.
జస్ట్ మనం ఒక 1 నుంచి 2 నిమిషాలు కుక్ చేసుకోవాలి అంతే. ఏం చేస్తున్నావు?
గోంగూర కూడా వేసేస్తున్నా ఇందులో.
ఆహాహా, కట్ చేసుకొని వేసుకో ఇది.
ఇది ఉడికే మనకి చిన్నగా అయిపోద్ది కదా, ఉడకంగానే దగ్గరకు అయిపోద్ది. చూస్తే అంత పెద్దగా అనిపిస్తుంది కదా నీకు.
ఆహాహా, నేను అందుకే అడుగుతున్నా ఏంది ఇంత ఊపిస్తుందని.
ఉడకంగానే దగ్గరకు అయింది.
అదే అదే కోయకుండా ఏం కాదు, కోసి కూడా చేసుకుంటారు.
కొయ్యకున్నా ఏం లేదులే.
నువ్వు సింపుల్ వేలో చేస్తున్నావు. ఏం చేస్తున్నావు?
ఇగో ఈ చేపలు కడుగుతున్నా, గడ్డి చేపలు.
కడ్డి చేప.
ఈ గడ్డి చేపలు ఏంటంటే మొత్తం మట్టి అది ఉంటుంది కదా, ఒక 10 నిమిషాలు నానబెట్టి కొద్దిగా ఇట్లా చేస్తే అంత వెళ్ళిపోద్ది. చూడు ఎంత తెల్లగైనా చూడు, మంచిగా అయినా నీళ్ళు నానబెడితే తెల్లగైనా.
అవునుగా, తెల్లగా అయినాయి.
ఇక
సరే మరి నెక్స్ట్ ఏంది ఇంకా?
నెక్స్ట్ ఇక చేపిస్తా.
ఏం చేస్తున్నావు?
కొద్దిగా కారము, కొద్దిగా ఉప్పు వేసుకొని మంచిగా ఇట్లా మ్యారినేషన్ చేసుకుందాం.
ఆహాహా.
చేపల కారం ఉప్పు మంచిగా పట్టుద్ది కదా, ఏమంటావు అక్క?
అంతే.
అంతేగా.
నీకు తెలిసిన వంట చేస్తున్నావు కాబట్టి పెద్దమ్మ చూస్తుంది.
పెద్దమ్మ చూస్తుంది కానీ ఆమెకు అర్థమైంది కదా, అడుగుతున్నా.
అబ్బో, ఇట్లా మ్యారినేట్ కూడా చేస్తారా?
చేస్తారు చాలా,
టేస్ట్ మంచిగా వస్తుందేమో, మనకు వాసన అనేది రాదు.
వాసన రాదు ఇక మనకి.
రాదు.
కడ్డి చేపల వాసన ఉంటుందని తినరు కదా కొంతమంది.
అవును
ఇట్లా చేసుకుంటే మనకు వాసన రాదు.
రాదు.
అలా కొద్దిగా అంతే కారం దంచాలనా?
పెద్దమ్మకి ఏంది ఇంకేం పని చెప్పలే, ఉట్టి కూసుందిగా.
పెద్దమ్మ ఇంకా పని ఉన్నది ఇప్పుడు దంచేది
ఉంది ఉంది, ఇంకా దంచేది ఉంది.
ఉందా?
పెద్దమ్మ కదా.
అది నాకేం పని చెప్పలేదని చూస్తుంది పెద్దమ్మ.
ఇవాళ ఏం పని ఎందుకున్నారు పాప?
ఉంది ఉంది పని.
సో చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే కడ్డి చేపలు అయితే ఉప్పు కారం అయితే వేసుకొని పెట్టేసుకున్నాం. ఇక్కడ చూడండి మనకు గోంగూర ఇందాక ఎంత ఎక్కువ అనిపించింది, ఇప్పుడు మొత్తం దగ్గరకు వచ్చేసింది.
ఉడికేసరికి తక్కువైంది, దగ్గరకు అయింది చూడు.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం గోంగూర టమాటా పచ్చిమిర్చి అయితే కుక్ అయిపోయింది.
జర కుట్ట కుట్ట బేట
ఇప్పుడు మనం ఏం చేద్దాం దీన్ని?
ఇది రోట్లేసి దంచుదాం.
రసన ఎర్ర.
సరే.
సరే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే రోట్లో అయితే దంచుకుంటున్నారు. కొంచెం సాల్ట్ అయితే వేసుకొని మనం మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ కచ్చపచ్చగా దంచుకోవాలి. మనకు ఓపిక లేనప్పుడు మనం మిక్సీలో వేసుకొని కూడా చేసుకోవచ్చు. సో అందరైతే రోకల్లో అయితే దంచుకోలేరు కాబట్టి. ఏం చేస్తున్నావు?
ఇగో కర్రీ అయితే పోపు వేసుకుంటున్నా,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ అయితే పోసేసుకుంటున్నాం.
కొద్దిగా ఎక్కువ పోసిన
సో గోంగూర ఎండు చేపలు చాలా అంటే చాలా బాగుంటాయి, ఇలా ట్రై చేయండి.
మంచిగా ఉంటుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఈ విధంగా అయితే దంచుకున్నాము. మనం మొత్తం పేస్ట్ లాగా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు.
మిరపకాయలు కూడా దంగి అయింది.
ఆదర బాదర
ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం కర్రీ చేసుకుందాం. సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకొని ఫస్ట్ అయితే చేపలు అయితే ఫ్రై చేసుకుంటున్నాం. మనం కారం వేసాం కదా, చూడండి అసలు మంచిగా ఉప్పిస్తున్నాయి.
మీ పెద్దమ్మ ఎట్లా చేస్తుంది అడుగు కడి చేపలు పొయ్యిలో కాలు.
పెద్దమ్మ
ఏ చేపలా అట్లా కూడా మంచిగా ఉంటుందేమో.
చేపలు అట్లా కూడా బాగానే ఉంది.
ఇక ఒకప్పుడు అట్లనే చేసేది.
అట్లనే చేసే గోంగూర కోసి కోసి గోంగూర అంతా కోసి ఆడబెట్టి కడుక్కొని ఒక జల్లీలు వేసుకొని గోంగూర ఇంకా ఉల్లిగడ్డలు కోసి ఒట్టి చేపలు అన్నీ ఏంపి తీసుకొని కడుక్కొని మళ్ళీ తాలింపులో పడేయాలి.
అమ్మమ్మ ఉట్టిగా కాల్చుకొని తింటదిగా. అవును,
తాలింపులో పడేసి ఇంకా మంచిగా ఉడికినాక ఇది ఈ గోంగూర ఉంటుందిగా, ఈ గోంగూర అల్ల వేయాలి చేపల్లో.
ఈ చేపలు ఉట్టిగా నిప్పుల మీద కాల్చుకొని కూడా తినేస్తారు.
మీ అమ్మమ్మ తింటది ఇక.
కాల్చుకొని కూడా తినేస్తారు.
తింటా, అవును, మంచిగా ఉంటాయి.
మా అమ్మ తింటది, ఇవాళ ఉంటే తినేది ఇప్పుడు.
మంచిగా ఉంటుంది. కాల్చుకొని అయినా తింటారు.
అవును,
తగ్గితే
ఏం చేయాలి ఇప్పుడు?
అయిపోయినాయి, పక్కన తీసేద్దాం.
తీసే మరి. సో చూడండి మంచిగా ఫ్రై అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్, నెక్స్ట్ అయితే అదే ఆయిల్లో
3 ఉల్లిగడ్డలు.
మూడంట ఉల్లిగడ్డలు అయితే తీసేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. చూడండి వీళ్ళిద్దరు తింటున్నారు.
బా
నిజం చెప్తున్నా కదా, అసలు మనం అది కారం ఉప్పు వేయడం వల్ల చాలా అంటే చాలా బాగుంది.
నీసు వాసన వాసన లేదు.
వస్తుంది కదా,
లేదు అసలు
మంచిగా ఉంది.
ఉట్టికి ఇట్లనే తినేయచ్చు మనం.
తినేస్తారు కూడా.
తినవచ్చు కూర.
మరి అదేగా.
ఇవన్నీ చేయాలిగా.
సో చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయినాయి. నెక్స్ట్ వచ్చేసి పసుపు,
నిమ్మకాయ
ఉప్పు. సో గోంగూరలు కూడా వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోవాలి.
ఇలా కూడా సరిపోయింది గోంగూర.
మనం కడ్డి చేపలు కూడా వేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్.
కొద్దిగా ఎక్కువ వేస్తున్నా.
చాలు.
నెక్స్ట్ వచ్చేసి కారం. సో గోంగూర వేస్తున్నాం కాబట్టి మనకు పులుపు ఉంటుందని మా మదర్ కొంచెం కారం ఎక్కువనే వేసుకుంటున్నారు.
ఎట్లా కూడా తింటే సూపర్ ఉంటుంది ఇక.
చూడండి అసలు
గోంగూర అయితే ఒకటి గోంగూర అయితే
ఈ కారం ఎట్లయినా తింటే ఎట్లుంటది ఇక.
గోంగూర అయితే ఒకటి గోంగూర తినబుద్ధి అవుతుంది నాకైతే.
తిను.
బా భలే బాగుంది, ఒకటి గోంగూర తినబుద్ధి అవుతుంది. ఆడుతూనే ఉన్నాను నేను.
పెద్దమ్మ చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్ అయితే ఒక 2 మినిట్స్ కుక్ చేసుకొని నెక్స్ట్ గోంగూర వేసుకుంటున్నాము.
ఇది ఒక పానీ బేట पीछे क्या को ये साइड में डाल को ये ऐसा कहीं ये पूरा डाल दिया।
ఇప్పుడైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మంచిగా ఉంటుందా కూర?
తిని చెప్పు ఇక నువ్వు.
తిని చెప్పింది. ఇగో రోట్లే రోట్లే నాకుతున్నా నేను, రోలే బాగుంది. టమాటా మంచిగా.
సో చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కుక్ చేసుకుంటున్నారు అసలు, కింద మాడకుండా కలుపుకుంటూ. సో చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే మంచిగా కుక్ చేసుకొని ఇప్పుడైతే తడి చేపలు అయితే వేసుకున్నాము. కర్రీ అయిపోయినట్టేనా ఆమె?
అయిపోయింది ఇక.
ఏం చల్లది.
ఇంత అన్నం వేసుకుంటే బతుకన్నం తింటారు ఇంత కూర వేసుకుంటే.
ఇవాళ కడుపు నిండా అన్నం తినాల్సిందే.
ఇక ఈ రోజు అయితే ఎవ్వరు ఏమో కానీ పెద్దమ్మ అమ్మ కేజీ తింటారో అన్నం ఎంత తింటారో, వాళ్ళకి ఇష్టమైన పుల్ల పుల్ల కూర,
ఒక గ్లాస్ ఎక్కువ వేసిన ఇవాళ రైస్.
పుల్ల పుల్లగా ఉంటుంది.
పుల్ల కడ్డి చేపలు కూడా ఇక.
ఇద్దరికి ఇష్టం పులుపు అంటే.
బతుకన్నం తినరు.
ఈరోజు ఇంకా తింటారమ్మా.
ఒక గ్లాస్ అన్నం ఎక్కువ వేసిన ఇవాళ.
చికెన్ మటన్ పక్కన పెట్టి దీన్ని లాగిస్తారు, అట్ట తింటారు వీళ్ళు.
చికెన్ మటన్ అయినా ఏమొద్దు కానీ ఈ గోంగూర గట్ట అయితే పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది ఫోన్కి.
పుల్ల పుల్లగా ఉంటే వీళ్ళు అసలు.
అయిపోయి
సో చూడండి ఫ్రెండ్స్, మనం చేప అయితే వేసుకొని మనకి ఆయిల్ చూడండి మొత్తం పైకి ఎట్లా వచ్చేసిందో. ఇప్పుడైతే మన కర్రీ అయిపోయినట్టే.
దించేసుకుందాం.
వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది మజారే మామ మజా.
మజా మజా.
మజారే మామ మజా. ఎట్లుంది కూర?
చూస్తుంటేనే అసలు మంచిగా అనిపిస్తుంది.
గోంగూర
చాలా బాగుంటుంది.
సో సబ్స్క్రైబర్ అడిగారని అయితే చేశారు, ఖచ్చితంగా ట్రై చేయండి.
అయిపోయింది.
అయిపోయింది.
ఏ కూర
గోంగూర ఒట్టి చేపలు
గోంగూర
ఎట్లుంది చూపి ఒకసారి
చూడు,
భలే మంచిగా ఉంది.
చూడండి ఫ్రెండ్స్, మన గోంగూర ఎండు చేప కర్రీ అయితే చేసిండ్రు. చూస్తుంటేనే అసలు చాలా అంటే చాలా బాగా వచ్చింది.
తింటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్.
బాగుంటుంది. ఇలా బాగానే తింటాం, లాగేస్తాం.
ఈరోజు ఇద్దరు లాగిస్తారు, ఇంకా
లాగిస్తాం లాగిస్తాం ఇక చాలా బాగుంటుంది.
మళ్ళీ గిన్ని బియ్యం ఎక్కువ పోసుకొని వండుకొని ఇక లాగేస్తాం.
లాగిస్తారు ఇంక ఇద్దరు.
ఇవాళ అందరు తింటారు, నువ్వు తినవా?
ఆ పుల్ల పుల్లగా ఉంటుంది.
నువ్వు కూడా తింటావు.
తింటా మరి పులుపు కాబట్టి అంత తినగాని వీళ్ళిద్దరు అయితే ఖచ్చితంగా ఈరోజు ఫుల్ తింటారు.
ఫుల్ ఇక.
నీకెయ్యం నీకెయ్యం.
ఓకే ఫ్రెండ్స్ చూడండి, సో సబ్స్క్రైబర్ అడిగారని అయితే కడ్డి చేపలు ఇంకా గోంగూర కర్రీ అయితే చేసాము. సో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Bye friends.